కొంచెం.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని పబ్లిక్ క్లబ్లో ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవటం ఒక శుభపరిణామంగా పరిగణిస్తూ, ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన దేశం ఈ 78 సంవత్సరాల్లో చాలా ముందుకు పోయింది. ఇంకా కూడా ప్రపంచ అన్ని దేశాలతో పోటీ పడే స్థాయికి ఈరోజు మనం పోతున్నాం. అందరు ఈరోజు ప్రపంచంలో మనం ఆలోచన చేస్తే దాదాపు 35 కోట్ల మంది యువతున్న దేశంగా భారతదేశం ఈరోజు అత్యంత ఇంపార్టెంట్ అయిన హ్యూమన్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో చాలా ముందున్నది. అందుకోసం వచ్చే 50, 100 సంవత్సరాలు మొత్తం భారతదేశందే ప్రపంచంలో మంచి స్థానం ఉంటుందని చెప్పి భావిస్తూ యువత ముందుకు రావాలి. వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్ని స్కూల్స్, కాలేజీలలో కూడా పెద్ద ఎత్తున సూర్యాపేట పట్టణంలో చేసుకుంటున్నాం స్వతంత్ర దినోత్సవం. ఇదే విధంగా ఇదే ఉత్సాహంతో వాళ్ళ దేశం అభివృద్ధిలో కూడా పాటు పంచుకోవాలని, ఎవరైతే విదేశాల్లో ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారో వారందరూ కూడా మా దేశానికి ఎంతో కొంత చేయాలనే ఆలోచనతోటి వాళ్ళందరూ కూడా ఈరోజు మనల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. వారందరికీ కూడా తప్పకుండా దేశం అభివృద్ధిలో పాల్పంచుకుంటారని చెప్పి భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ మరోసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.